నేను ఇంకా దాని గురించి కామెంట్ చేయలేదు ముందు ముందు నష్టాన్ని నష్టం వేయాలి ఏ విధంగా ఇంటిలోకి నీరు వచ్చిన తర్వాత ఆ నీటిలో ఉంటున్న రోజు డే టు డే యాక్టివిటీకి సంబంధించిన నువ్వు చెప్పిన టీవీలు కానీ నువ్వు చెప్పిన ఫ్రిడ్జ్లు కానీ లేకపోతే నువ్వు చెప్పిన దైనందిన జీవితంలో వాళ్ళ వంట పాత్రలు కానీ లేకపోతే పడుకుని నిద్రపోయి వేసుకునే బెడ్ల బెడ్లు కానీ లేకపోతే పిల్లలు చదువుకుని చదువుకునే పుస్తకాలు కానీ లేకపోతే వాళ్ళ యాక్టివిటీకి సంబంధించిన ఏవైతే తినే తినబండాలు కానీ ఏవైతే అన్నింటినీ అంతా వేసి నష్టపోయినంతా ప్రభుత్వాలు ఇవ్వలేవు నేను ఒప్పుకుంటాను నేను ప్రభుత్వంలో పదిహేను సంవత్సరాలు మంత్రి చేశాను కానీ అసలు వాటిని ముందు రిస్టోట్ చేసి అవన్నీ చూసి పరిగణ తీసుకు దీనికి పోతే ఇంత దీనికి పోతే ఇంత దీని పోతే ఇంత వాస్తవేంటి కొంత వస్తుంటుంది కొంత చేసి చెప్తుంటారు కొన్ని కొన్ని తక్కువ ఉంటాయి కానీ వాస్తవికత ఒక యూనిఫామ్ ఆ పాలసీ తీసుకుని ఆ పాలసీ ప్రకారం ఇవ్వ దీనికి ఇంత నష్టపోయిన ఇంటికి ఇవ్వ ఈ రకంగా ఇవి పోతే ఇవి పోతే ఇవన్నీ ఇప్పుడు వెహికల్స్కి ఏమైనా డ్యామేజ్ ఉంది వెహికల్స్ అన్ని రిజిస్ట్రేషన్ ఉంటాయి కదా ఉంటాయి ఆల్ దగ్గర నైన్టీ నైన్ పర్సెంట్ డిసీజెస్ ఉంటాయి వన్ ఆర్ టూ త్రీ పర్సెంట్ ఏదైనా ఉంటే లేకుండా ఉండబోతాయి ఇల్లు డోర్ నెంబర్ అన్ని ఇల్లు ఉన్నాయి ప్రతి ఇంటికి ఎన్ని ఎన్ని చేయాలి మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ అంటున్నారు కానీ మీ మీ హయాంలోనే ఉడమేరికి గత ప్రభుత్వం శాంక్షన్ చేసిన నిధులు కూడా ఖర్చు చేయలేదని ప్రధానంగా టీడీపీ కానీ ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా పదే పదే చెప్తున్నారు చంద్రబాబు నాయుడు గారు చెప్తాను ఆయన గేట్ వెళ్ళి చెప్పిందే చెప్పింది చెప్పిందే చెప్పింది చెప్పిందే చెప్పి ఆయన అబద్ధాన్ని నిరంకరణ చేయడానికి ప్రయత్నం చేస్తుంటారు ఆ మాత్రం కామన్ సెన్స్ పాయింట్ నేను కూడా రెండు వేల తొమ్మిదిలో ఈ ప్రాంతంలో వరదలు వచ్చినప్పుడు ఆ రోజు నేను మంత్రిని ఆ రోజు నేను మంత్రి రాజశేఖర్ గారు ముఖ్యమంత్రిగా మన కర్నూలు ఇక్కడే ఇక్కడే ఇక్కడికే నాలుగు అప్పుడు కూడా మీద పొంగడం దాంతోపాటు మన కృష్ణ దీనికి ప్రకాశం బ్యారేజ్కి వచ్చి సుమారు పద్నాలుగు లక్షలు పద్నాలుగు లక్షల పద్నాలుగు లక్షల చాలి రావడము ఇంకో నలభై వేలు కృషి వస్తే మనము ప్రకాశం బ్యారేజ్ దాటిపోయిన పరిస్థితి వచ్చేది అరు చూస్తే అరు మేము అధికారులు అందరం కలిసి పైనుంచి ఎంత ఆఫ్లో వస్తుంది ఎంత వస్తుంది ఇన్ఫ్లో వస్తుంది ఎంత మనం అందులో బయటికి పంపించాలని అప్పటి నుంచే ముందు రోజు నుంచే ఎంతో తగుద తీసుకుంది మన పైన ఉన్న బ్యారేజ్ ఏవైతే ఉన్నాయో శ్రీశైలం కానీ లేకపోతే నాగ సార్ కానీ లేకపోతే పులిసందరూ కానీ అవన్నీ తీసుకెళ్లే చేసుకుంటూ జోర కొడిక మళ్ళీ గమ్ము నుంచి ధనస్టింగ్ మిమ్మల్ని పంపిస్తున్నప్పుడు మళ్ళీ గండు కొట్టి కంటారు అవన్నీ కూడా కాపలాలు పెట్టుకుంటూ అప్పటికీ కూడా అప్పటికీ కూడా మన రేపల్లి వచ్చి ఒక పెద్ద గండి పడిపోయి రేపల్లి పట్టణంతో మునిగిపోతే ఆ రోజు మన బ నెల్లూరు నెల్లూరులో కృష్ణపట్నం పోర్టు నుంచి అక్కడ నుంచి సుమారు రెండు వందల యాభై లారీలతో బౌల్స్ని అటు ఇటు అర్ధరాత్రి మీద తెప్పించి అవన్నీ కూర్చుని నేపథ్యాన్ని కూడా ఒకసారి గుర్తుకేస్తాం ఏదో మాకు గొప్పగా మా మా తాలూకా ఏదో ఘనతగా మేము చెప్పే బాధ్యత సెవెంత్ పాయింట్ అంతేగాని ఏదో వస్తున్నప్పుడు వచ్చిన తర్వాత మనం ఈ మధ్య పత్రికలో చూస్తాం నేను చెప్పట్లేదు అధికారుల మాటలు కానీ అధికారుల మాటలు కానీ ఇంజనీర్లు కానీ లేకపోతే ఐఏఎస్ఆర్సర్ కానీ వాళ్ళ నాయకులు చెప్తున్నీ మాకు ముందు తెలుసు చెప్పిన తప్ప ఏం చేయలేం కాబట్టి ఊరుకున్నామని ఊరుకుందామని చెప్పి మాటలు చెప్పిన మనం చూసాం మీరు అడుగుతున్నారు చెప్తున్నాను లేకపోతే అలాంటి వాటికి తాగులేదు మీరు ఆ ప్రశ్న కాబట్టి నేను చెప్తున్నాను మన రెవెన్యూ సెక్రటరీ ఏం చెప్పాడు మన ఇంజనీర్ ఈఎస్ ఇంజనీర్ ఏం చెప్పాడు మాత్రం ఆలోచన ఉండాలి కదా మనం ఫోర్ కాస్ట్ కదా అప్పటికప్పుడు అర్ అద్రా మీద ఏమి వరుస వాళ్ళు ఏమి నమ్మే వరదలు వరదలు వచ్చేవి కదా ముందు వాతావరణ శాఖ ముందు ఇన్ఫార్మ్ చేస్తారు కదా డైవెస్టర్ మేనేజ్మెంట్ దాన్ని మెయింటైన్ చేయాలి కదా ఆ పరిస్థితి చూసుకునే కార్యక్రమం చేయాలి రుదోత్సవశాత్తు ఆ మానిటరింగ్ లేదు వీరికి ఎంతసేపు ప్రజల అవసరాలను పడుతున్నాయి ఇలాంటి సెస్టు విషయలు కాకుండా మిగతా మిగతా విషయాల మీద మిగతా వాటి మీద వాళ్ళు ఏమని అంటే మొన్న ప్రభుత్వం గత ప్రభుత్వం ఇన్నింటికి గత ప్రభుత్వాడు మరి దేనికైతే మిమ్మల్ని ఎన్నుకున్నది దేనికి ప్రజలు మిమ్మల్ని నమ్మకం పెట్టుకుంది గత ప్రభుత్వాలు ఏదైనా తప్ప వైభేదాలు ఉంటే దాన్ని తగ్గించుకోవడం ఇది ఈ మాట ప్రభుత్వం చేయొద్ద అని చెప్పి ఈ మాటరింగ్ చేయడానికి ఇది కామన్సెన్స్ పాయింట్ కాదు దీనికి ఏమైనా పిహెచ్ఎస్ చదివి దీనికి ఏమైనా సీనియర్ మరి పద్నాలుగు ఇంతకుముందు ముఖ్యమంత్రి చేస్తాం మంత్రులు చేస్తాం సీనియర్ చాలా చాత్ చూశాను దానికి సంబంధించిన కొంతమంత్రులు అయితే ఆ జరుగుతున్నప్పుడు యాత్రలు కూడా ఉన్నాయి ఆ రోజు విజయనగరంలో ఉంటే మా అమ్మవారి అయితే ఆ ఫోన్ చేసి అర్ధరాత్రి మీద ఆ ట్రైన్ ఎక్కి పలకమ్మ ఎక్స్ప్రెస్ ఎక్కి తెల్లవారు నాలుగు గంటలకు ఇక్కడ దిగి అక్కడ నుంచి మేము అధికారం అందరూ ఆ రోజు ఇప్పుడు తెలంగాణ మొదటి ఆయన ఇక్కడ ఇన్ఛార్జ్ కల్పిస్తారని చెప్పి ఆయన పెట్టారు ఆయన మేము మా ఆఫీసర్లు ప్రెస్ట్ ఆఫీసర్లు అందరూ కలిసి ఇక్కడ ఉన్న పెద్దలు అందరూ కలిసి ఆ రోజు తిరిగాం కృష్ణ మీద తెల్లవారు నిద్ర లేకుండా గడిపిన రాత్రులు నాలుగైదు రాత్రులు ఉన్నాయి ఇంకా అదృశ్యం గోడ కట్టాం కాబట్టి ఇంకా పట్టణంలోకి వచ్చి ఇంకా రాలేదు